కానీ వాక్కుతో వివరించేప్పుడు కానీ అతీతమైన రూపం కలవాడా, ఆది మధ్యాంతరహిత, భక్తుల బాధలు తొలగించు శ్రీమన్నారాయణ నీకు నమస్కారాలంటూ నమస్కారాలు తెలియజేయగానే ఆ సమయంలో శ్రీ మహావిష్ణు నారదుల వారితో ఇంకా అంటున్నాడు, ఓయి నారదా, నీవు ఎందుకోసం వచ్చావు, నీవు రావడానికి గల కారణం ఏమిటయ్యా అనగా ఆ సమయంలో నారదుల వారి విధంగా చెప్తున్నాడు, అయ్యా జగద్రక్షక, భూలోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా అనేక జన్మలు అనేక కష్టాలను అనుభవిస్తున్నారయ్యా. వారి కష్టాలను కడతేర్చడానికి ఏదైనా ఉపాయం ఉంటే మాకు చెప్పి చేయూతనివ్వండి అయ్యా అంటూ వేడుకొనగానే ఆ సమయంలో శ్రీ మహావిష్ణు నారదుల వారితో ఈ విధంగా అంటున్నారు, ఓయి నారదా, నీవు నీ యొక్క స్వార్థ ప్రయోజనం గురించి కాకుండా లోకహితార్థమై చక్కని విషయాన్ని అడిగావయ్యా, చాలా బాగున్నది. మానవులు దేశే సంసార భ్రాంతిని వదిలి సుఖ సంతోషాలను పొందుతారు. అట్టి సులభమైన దుర్లభమైన మహాపుణ్యప్రదమైన వ్రతం ఒకటి కలదు, అదే శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం. ఆ వ్రతాన్ని ఆచరించిన వారికి ఇహలోకంలో సకల ఐశ్వర్యము, పరలోకంలో మోక్షం పొందుతాయని చెప్పగానే అది విన్నటువంటి నారదుల వారు మరలా ఈ విధంగా అడుగుతున్నారు, అయ్యా మరి ఆ వ్రతం ఏ విధంగా చేయాలి? ఇంతకు పూర్వం ఎవరైనా వ్రతం చేశారా? ఒకవేళ ఎవరైనా వ్రతం చేస్తే వారు ఎటువంటి వ్రతాన్ని పొందారు అని అడగగా ఆ సమయంలో శ్రీ మహావిష్ణు విధంగా చెబుతున్నారు, ఈ వ్రతము ప్రజల కష్ట నష్టాలను విచారాన్ని పోతుంది, ధన ధాన్యమును వృద్ధి సౌభాగ్యకరమైన సంతానాన్ని సర్వత్రా విజయాన్ని ప్రసాదిస్తుంది. ఈ వ్రతాన్ని మాఘమాసంలో గాని, కార్తీక మాసంలో గాని, శ్రావణ మాసంలో గాని, వైశాఖ మాసంలో గాని, ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి తిథి రోజున కానీ, సూర్య సంక్రమణం రోజున కానీ, లేదా ఏదైనా ఒక శుభదినమందున కానీ వ్రతాన్ని ఆచరించవచ్చును. ఎవరైతే వ్రతం చేయడానికి నిశ్చయించుకుంటారో వారు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి దంత దవనాది స్థానాది నిత్య కృత్యములన్నీ కూడా నిర్వర్తించుకుని శుచీ శుభ్రతలై భగవంతుని నమస్కరించి, స్వామి సత్యనారాయణ, మీ అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలకే మేము ఈ రోజు మా ఇంటి యొక్క వ్రతం చేసుకుంటున్నామని సంకల్పం చేసుకుని యథాప్రకారముగా మట్టి ఇల్లు కలవారైతే గోమయముతో అలిగి చక్కగా ముగ్గులు పెట్టి ఆ ముగ్గులపై ఒక పీట వేసి పీటపై నూతన వస్త్రాన్ని వేసి మధ్యలో శక్తిని బట్టి వెండితో గాని, రాగితో గాని, ఇత్తడితో గాని, లేదా బంగారంతో గాని చేసిన కలశాన్ని ఉంచాలి. మరీ బాగా పేదవారిని మట్టితో చేసిన కలశాన్ని ఉంచచ్చు కానీ శక్తి ఉండి కూడా లోబత్తుంచుకురాదు. అదేవిధంగా గణపతిని, గౌరీ దేవతలను, ఇంద్రియాది అష్టదిక్పాలకులను, ఆదిత్యాది విగ్రహాలను ఆయా స్థానముందు ఆవాహన చేసి పూజించాలి. అటుపిమ్మట రమా సత్యనారాయణ స్వామి వారిని పంచామృతాలతో అభిషేకం గావించి మంటపమందు ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత బ్రాహ్మణులు చెప్పేటువంటి కథను శ్రద్ధగా విని సత్యనారాయణ స్వామి వారికి ప్రీతిపాత్రమైనటువంటి అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, చక్కెర ఇవన్నీ కూడా కలిపి కిలోంబావు చొప్పున సిరా చేసి స్వామి వారికి నివేదించాలి. అలా నివేదించినటువంటి నైవేద్యాన్ని వచ్చినటువంటి బ్రాహ్మణులకు, బంధువులకు అందరికీ కూడా పంచి అందరూ కూడా కలిసి షడ్రుచోపేతముగా భోజనం ఆరగించవలసి ఉంటుందంటే యొక్క ప్రథమోధ్యాయంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వారు నారద వారికి ఏ విధంగానైతే చెప్పాడు, అదే విధంగా సుతమహాముల వారు కూడా శౌనకాది మహాముని కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రత వైభవాన్ని విధంగా వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః ప్రథమోధ్యాయ వ్రతకథా సమాప్తః. బోల్ సత్యేశ్వర భగవానికి జై. చేతిలో నక్షత్రం స్వామి వారి దగ్గర వేయండి.
మెల్లిగా అమ్మ మీరు కొట్టండి కొబ్బరికాయ. మీరు కొట్టండి, అంటే కొంచెం సార్ కొట్టారు కదా అభిషేకానికి, ఇప్పుడు మీరు కొట్టండి. నీళ్ళు పట్టడానికి ఉందామా?
ఇందాక గ్లాస్ ఉంది.
గ్లాస్ సరిపోతుంది, కొంచెం పెద్ద తెప్పించండి, ఎందుకంటే 5 5.
ఇది దీనిలో వాటర్ ఉన్నాయి.
ఓకే. శ్రీ వీర వెంకటరమణ సత్యనారాయణ స్వామినే నమః. ఇంతకుముందు పెట్టిన వాటిని మధ్యలో పెట్టండి అమ్మ కొబ్బరి ముక్కలు. కొద్దిగా పంచదార వేసి అక్కడ మధ్యలో పెట్టి పంచదార వేయి. నీళ్లు ప్రోక్షణ చేయండి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మళ్ళీ అక్షతలు పూలు చేతిలో పట్టుకోండి. స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః.
ఆయిల్
సరే మళ్ళీ అక్షతలు పూలు చేతిలో ఉన్నాయా?
ఇదేనా? ఇదేనా?
అక్కడ ఆడ పెట్టు. ఇవ్వకు చేతులు పెట్టు.
రేవాకాండే సత్యనారాయణ స్వామినః ద్వితీయోధ్యాయ వ్రతకథ ప్రారంభ. అలా మొదటి అధ్యాయం అయిపోయిన తర్వాత రెండవ అధ్యాయానికి వచ్చేసరికి సుత మహాముల వారు మరలా ఈ విధంగా చెప్తున్నారు. పూర్వము కాశీ నగరాన
క్యాన్ వస్తుంది
అమ్మ కార్తీక మాసంలో మనం వ్రతం ఎందుకు చేసుకుంటున్నాం?
ఫ్యాన్ దగ్గర డోర్.
ఐదో కథకు మళ్ళీ మనం బాధపడాల్సి వస్తుంది, నాలుగు కథలు వినలేదని చెప్పేసి. కథ చేసుకున్న వాళ్ళకే కాదు విన్న వాళ్ళకు కూడా ఫలితం వస్తుంది కాబట్టి కాస్త ఒక 20 నిమిషాలు మాట్లాడకుండా తర్వాత 2 గంటలు నేను కూడా మీతో కలిసి మాట్లాడుతున్నాను, అందరం కలిసి మాట్లాడుతున్నాం. స్కాందపుర తప్పుగా అనుకోక నేను చెప్తున్నాను. స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః ద్వితీయోధ్యాయ వ్రతకథ ప్రారంభ. అలా మొదటి అధ్యాయం అయిపోయిన తర్వాత రెండవ అధ్యాయానికి వచ్చేసరికి సుత మహాముల వారు మరలా ఈ విధంగా చెప్తున్నారు. పూర్వం కాశీ నగరానికి ఒక కటిక దరిద్రుడైనటువంటి ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు తినడానికి కూడా తిండి లేక ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉన్నాడు. అలా భిక్షాటన చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుని చూసినటువంటి భగవంతుడు తనే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి, అయ్యా బ్రాహ్మణోత్తమా, మీరు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చదివి ఇలా భిక్షాటన చేస్తూ ఎందుకు జీవిస్తున్నారయ్యా? అసలు మీ వృత్తాంతం అంతా కూడా చెప్పండి అయ్యా అని అడగ్గా ఆ సమయంలో ఆ యొక్క బ్రాహ్మణుడు, అయ్యా నాకు తినడానికి కూడా తిండి లేక ఇలా భిక్షాటన చేస్తూ జీవనాన్ని గడుపుతున్నానయ్యా, నా కష్టాలు పోవడానికి ఏదైనా మార్గం చెప్పండి అయ్యా అని వేడుకొనగానే ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి సాక్షాత్తు సత్యదేవుడు, ఓయి నీవు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించవయ్యా, నీ కష్టాలన్నీ కూడా తిరిగిపోతాయని చెప్పగానే అది విన్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడు ఎలాగలాగో ఆనాడు కాలం గడిపి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి, స్వామి సత్యనారాయణ, నీ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణకే నేను ఈ రోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేద్దామనుకుంటున్నానయ్యా, కానీ వ్రతము చేసే శక్తి నాకు లేదు కనుక నా చేత వ్రతము చేయించే భారం మొత్తం కూడా నీదే అయ్యా అంటూ స్వామివారిపైన భారం వేసి తన యొక్క నిత్యకృత్యమైనటువంటి భిక్ష బయలుదేరాడు. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఆనాడు ఆ యొక్క బ్రాహ్మణుడికి రోజు లభించేటువంటి భిక్షాటన ద్రవ్యం కంటే కూడా రెట్టింపుగా ద్రవ్యం లభించింది. దానితో అతను సంతోషించి బ్రాహ్మణులను, బంధువులను, స్వజనులను అందరినీ కూడా పిలుచుకుని వచ్చి తన ఇంటి యందు యథాప్రకారముగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని జరిపించాడు. ఈ విధంగా ఆ యొక్క బ్రాహ్మణుడు తన ఇంటి యందు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని జరిపించడం ద్వారా ఇహలోకమున సకల ఐశ్వర్యాన్ని పొంది పరమన మోక్షాన్ని పొందాడు అంటూ ఆ యొక్క సుతమహాముల వారు చెప్పగానే మళ్ళా శౌనకాది మహాములు ఒక ప్రశ్న వేశారు. అయ్యా, ఆ బ్రాహ్మణుడు వ్రతం చేస్తారని చెప్పారు, బాగానే ఉన్నది. కానీ బ్రాహ్మణి వల్ల విన్నవారు ఎవరైనా వ్రతం చేశారా, లేక కేవలం బ్రాహ్మణులు మాత్రమే వ్రతం చేయడానికి అర్హులా అని అడగ్గా ఆ సమయంలో ఆ యొక్క సూతుల వారి విధంగా చెప్తున్నారు. ఒకనాడు ఆ యొక్క బ్రాహ్మణుడు తన ఇంటి యందు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తుండగా కట్టెలమ్ముకునేటువంటి వ్యక్తి బాగా ఆకలి దప్పికలను తన కట్టెల కావలి బయటదింపి వ్రతం చేస్తున్నటువంటి ఆ యొక్క బ్రాహ్మణుడి వద్దకు వచ్చి బ్రాహ్మణుడికి భగవంతుడికి ఇద్దరికి కూడా నమస్కారం చేసి, అయ్యా బ్రాహ్మణోత్తమా, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటి అడగ్గా ఆ సమయంలో ఆ యొక్క బ్రాహ్మణుడు, పోయి ఇదే శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము, ఈ వ్రతము చేస్తే సకల కష్టాలు కూడా తీరుతాయని చెప్పగానే అది విన్నటువంటి ఆ యొక్క కట్టెలమ్ముకునేటువంటి వాడు స్వామివారి వ్రత ప్రసాదాన్ని స్వీకరించి తన ఇంటికి వెళ్ళి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి, స్వామి సత్యనారాయణ, నీ వ్రతము చేస్తే సకల కష్టాలు తీరుతాయని తండ్రి, కనుక నా చేత కూడా వ్రతము చేయించే భారం మొత్తం కూడా నీదే అయ్యా అంటూ స్వామివారి పైన భారం వేసి తన యొక్క నిత్య కృత్యమైనటువంటి కట్టెలమ్ముకుంట కైబెలుదేరాడు. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఆ కట్టెలమ్ముకునేటువంటి వ్యక్తి రోజూ వెళ్ళేటువంటి మార్గం కంటే కూడా బదులుగా ధనవంతులున్న ఇండ్ల వైపు వెళ్ళాడు. అందుచేత అతనికి రోజు అమ్ముడుపోయి ఏ కట్టెల కంటే కూడా 2-3 రెట్లు అధికంగా అమ్ముడుపోయి 2-3 రెట్లు అధికంగా ద్రవ్యం లభించింది. దానితో అతడు సంతోషించి బ్రాహ్మణులను, బంధువులను, స్వజనులను, పురజనులను అందరినీ కూడా పిలుచుకుని వచ్చి తన ఇంటి యందు యథా ప్రకారముగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని జరిపించాడు. ఈ విధంగా ఆ యొక్క కట్టెలమ్ముకునేటువంటి వ్యక్తి తన ఇంటి యందు సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని జరిపించడం ద్వారా ఇహలోకమున సకల ఐశ్వర్యాన్ని పొంది పరమున మోక్షాన్ని పొందాడంటే ఈ యొక్క రెండవ అధ్యాయం ద్వారా సుత మహాముల వారు శౌనకాది మహాములందరికీ కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రత వైభవాన్ని విధంగా వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః ద్వితీయోధ్యాయ వ్రతకథా సమాప్తః. బోల్ సత్యేశ్వర భగవానికి.
విహాన్,
కొంచెం సేపు
విహాన్, విహాన్,
ఏం కావాలి నీకు?
ఏయ్ అట్లా చేయకు,
నానమ్మ అమ్మమ్మ తిన్నది నాన్న చాక్లెట్.
ఒక 10 నిమిషాలు ఆగు.
చెయ్యకు అని చెప్పిన.
నాని, విహాన్, ఏం కావాలి నీకు? కంకణం కట్టుకున్నావా?
సైలెంట్.
కంకణం కట్టుకున్నావా?
కట్టుకున్నాడు.
ఏం కావాలి?
మీ ముందు పెట్టండి, వాళ్ళ వాళ్ళగా మీ ముందు పెట్టేసుకోండి కింద.
చాక్లెట్స్ లేవు, అయిపోయింది.
ఇగో నాని, ఇగో నీకు ఇస్తా, అందరు అడుగుతారు మళ్ళీ అన్నీ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి,
ఊరికే అప్పుడు బిస్కెట్లు అయిపోయినాయి, బిస్కెట్లు అయిపోయినాయి.
పూర్వస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య.
అందరు ఇవ్వంటారు మళ్ళీ అన్నీ అయిపోతాయి. అమ్మమ్మలు అందరు
ఏ పెట్టు,
పీట దగ్గరికి పెట్టండి,
అన్నీ
హలో, కిందికి వద్దది, ఇక్కడనే.
పీట దగ్గర పెట్టండి. ఇదిగో దానిలో చక్కెర వేసి నీళ్లు చల్లండి. యో యోన ప్రచోదయా సత్యంతవర్తేన ప్రశంసామి మృతోస్తం మృతోవస్త్రశేపానాయ స్వాహ వ్యానాయ స్వాహ సమానాయ స్వాహ ఉదానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ.
దగ్గర
మళ్ళీ అక్షతలు కుడి చేతిలో పట్టుకోండి. స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వానః తృతీయోధ్యాయ వ్రతకథ ప్రారంభ. అలా రెండో అధ్యాయాలు అయిపోయిన తర్వాత మూడో అధ్యాయానికి వచ్చేసరికి శూద్రవారి విధంగా చెప్తున్నారు. పూర్వం ఉల్కాముఖుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ప్రతిదినం కూడా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు విశేష దానధర్మం చేయించు వారిని సంతృప్తిపరచుండేవాడు. ఆ రాజు ఒకనాడు తన భార్యతో కలిసి భద్రశీలా నదీ తీరాన సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తుండగా ఇంతలో సాధు అనేటువంటి ఒక వర్తకుడు అపారమైనటువంటి ధనరాశులతో నిండి ఉన్నటువంటి తన నావను తీరంలో నిలిపి వ్రతం చేస్తున్నటువంటి ఆ యొక్క రాజుగారి వద్దకు వచ్చి, అయ్యా రాజా, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటి అడగగా ఆ సమయంలో ఆ యొక్క రాజు పోయి పుత్ర సంతాన ప్రాప్తికే మేము వ్రతాన్ని చేస్తున్నామని చెప్పగానే అది విన్నటువంటి ఆ యొక్క సాధు అనేటువంటి వర్తకుడు, అయ్యా నాకు కూడా సంతానం లేదు కనుక నాకు కూడా సంతానం కలిగితే నేను కూడా తప్పకుండా ఈ వ్రతాన్ని చేస్తా అని చెప్పి తన ఇంటికి వెళ్ళి తన భార్య అయినటువంటి లీలావతితో సత్యనారాయణ స్వామి వారి వ్రత వైభవాన్ని చెప్పి, పోయి సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తే సంతానం కలుగుతుంది కదా, మనకు కూడా సంతానం కలిగితే మనం కూడా తప్పకుండా వ్రతం చేద్దామని చెప్పి ప్రతిజ్ఞ చేశారు. అలా ప్రతిజ్ఞ చేసిన కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క లీలావతి ధర్మపరాయణురాలై భర్తతో సుఖించింది. తత్ఫలితంగా గర్భవతి అయి 10వ మాసంలో ఒక 12 బాలికను ప్రసవించినది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రవలే ధనధన ప్రవర్తమాన క్షణం చేత తల్లిదండ్రులు ఆమెకు కళావతినే పేరు పెట్టారు. ఆ సమయంలో ఆ యొక్క లీలావతి తన భర్త అయినటువంటి సాధుతో, నాత మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేద్దామన్నారు కదా, మరి మనకు పుత్రిక పుత్రిక వ్రతం చేయండి అడగ్గా ఈ సమయంలో మనం వ్రతం చేయడానికి కుదరదు, మన అమ్మాయి వివాహంలో తప్పకుండా వ్రతం చేద్దామని చెప్పి వ్రతాన్ని వాయిదా వేసి మరలా తన యొక్క వ్యాపారం మీద నగరానికి బయలుదేరాడు. అలా కళావతి కన్న తండ్రిని పెరుగుతూ యుక్త వయస్సు వచ్చినది. యుక్త వయస్సు వచ్చినటువంటి కుమార్తెను చూసినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ కుమార్తె వివాహ వయస్సు వచ్చినదని భావించి వివాహం చేయడానికి చేయించుకొని వరుణ్ణి వెతుకుటకు ఒక దూతను పంపారు. ఆ దూత కాంచనా నగరం అనేటువంటి ఒక నగరానికి వెళ్ళి చక్కని యోగ్యుడైనటువంటి వైశ్యబాలుని వెంట తోడుకొచ్చాడు. అందగానేటువంటి ఆ యొక్క వైశ్యబాలుని చూసినటువంటి ఆ యొక్క సాధువు తన కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. వివాహం అయితే జరిపించాడు, కానీ వివాహ వేడుకల్లో పడి చేస్తానన్న సత్యనారాయణ స్వామి వారి వ్రతం సంగతియే మర్చిపోయాడు. అందులో కోపించినటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి శాపాన్ని విధిస్తారు. అలా వివాహమైన కొన్ని రోజుల తర్వాత మామాలుడిద్దరు కూడా వ్యాపార నిమిత్తమై రత్నసానుపురము అనేటువంటి నగరానికి చేరుకుంటారు. ఆ రత్నసానుపురము అనేటువంటి నగరంలో చంద్రకేతుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తుండేవాడు.
ఆ యొక్క స్వామివారి శాప ప్రభావం వల్ల ఆ రోజు రాత్రే చంద్రకేతు మహారాజు యొక్క ధనాగారమును కొందరు దొంగలు ప్రవేశించి రాజుగారి ధనాగారమును ధనాన్నంతటి కూడా వరించుకొని రాజభటులు వెంట తరుముతుండగా పారిపోవచ్చు పారిపోవచ్చు ఎవరైతే సాధువర్తకులు ఉన్నారో వారు ఉన్న చోట పడవేసి పారిపోయారు. ఆ వెంట తరుముతున్నటువంటి ఆ యొక్క రాజభటులు సాధువర్తకుల వద్ద ఉన్నటువంటి ధనధాన్యములను చూచి వారే దొంగలై ఉంటారని భావించి వారిద్దరినీ కూడా చెరసాలలో బంధించారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
వారెంత మొత్తుకున్నా వారి మాట ఎవ్వరూ కూడా లేదు. అదేవిధంగా వారి పడవేందున్నటువంటి ధనధాన్యాన్ని మొత్తం కూడా రాజు తన స్వాధీనం చేసుకున్నాడు. అంతేకాకుండా వారి ఇంటి కూడా దొంగలపడం చేత వారి ఇంటి ఉన్నటువంటి లీలావతి కళావతి ఇద్దరు కూడా తినడానికి కూడా తినలేక ఇంటింటికి తిరిగి భిక్షాటన చేస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు. అలా భిక్షాటన చేస్తూ జీవనాన్ని సాగిస్తుండగా ఒకనాడు కళావతి ఒక బ్రాహ్మణుని ఇంటికి చేరుకున్నది. ఆనాడు ఆ యొక్క బ్రాహ్మణుని అందరూ కూడా కూర్చొని ఇదే విధముగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తుండగా అక్కడే కూర్చొని స్వామివారి కథంతయు విని కరుణించి కాపాడమని వేడుకొని స్వామివారి వ్రత ప్రసాదాన్ని స్వీకరించి బాగా ఆలస్యంగా ఇంటికి చేరుకున్నది. అలా ఆలస్యంగా ఇంటికి వచ్చినటువంటి కుమార్తెను చూసినటువంటి తల్లి లీలావతి, అమ్మాయి ఇంత రాత్రి ఎక్కడున్నావు, నీవు ఇంత ఆలస్యంగా ఇంటికి వచ్చావు అడక్క, అమ్మా నేను ఒక బ్రాహ్మణుడు సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరుగుతుండగా చూస్తూ ఉండిపోయానమ్మా, ఆ వ్రతము చేస్తే కోరిన కోరికలు తీరుడు కదా అన్నది. వెంటనే పుత్రిక మాటలు విన్నటువంటి లీలావతి తను కూడా గతంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తాన సంగతి జ్ఞాపకం తెచ్చుకొని మరలా యథాప్రకారంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించి, స్వామి సత్యనారాయణ మా అపరాధాన్ని మన్నించండి, నా భర్తయు మరియు నా అల్లుడిద్దరూ కూడా సుఖముగా ఇల్లు చెట్లు దీవించండి ప్రార్థన చేయగానే సంతుష్టమైనటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఆ రోజు రాత్రి చంద్రకేత మహారాజు కలలో కనిపించి, ఓ రాజా, నీ బంధించిన వారు దొంగలు కారయ్యా, వారు వర్తకులు, రేపు ఉదయాన్నే నీవు వారిని విడిచిపెట్టు, లేనిచో నీవే సర్వనాశనమగునట్లుగా చేసినని చెప్పాడు. మరుసటి రోజు ఉదయాన్నే రాజు సభ చేసి సభలోని మంత్రి పురోహితులందరితో కూడా విచారించి వివరించి ఆ యొక్క వర్తకులిద్దరినీ కూడా సభామండపంలో ప్రవేశపెట్టగానే రాజుగారిని చూసినటువంటి ఆ యొక్క వర్తకులిద్దరు కూడా మరలా రాజుగారు తమకి విధిస్తారంటూ భయాభ్రాంతిష్ఠులై గజగజా వణికిపోయారు. వారి యొక్క భయాన్ని గమనించినటువంటి యొక్క రాజు, వర్తకులారా భయపడకండి, మీకు ఈ ఆపద దైవాంశం సంబంధించిన వారిని ఓదార్చి పురుషులకు అలంకారప్రాయమైనటువంటి క్షుర కర్మాదికములు చేయించి కట్టుకున్న నూతన వస్త్రములు ఇచ్చి వారి వద్ద నుండి స్వాధీనం చేసుకున్న ద్రవ్యం కంటే కూడా రెట్టింపు ద్రవ్యం ఇచ్చి వారిద్దరినీ కూడా సకల రాజమర్యాదలతో వారి యొక్క స్వగ్రామానికి సాగనంపాడు. ఇదశ్రే స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః తృతీయోధ్యాయ వ్రతకథా సమాప్తః. బోల్ సత్యేశ్వర భగవానికి. అమ్మ మీరు కొట్టండి కొబ్బరికాయ. కొబ్బరికాయ సరే, ఇంతకుముందు కొట్టినవి ఉన్నాయి కదా, అవి రెండు తీసి ఎవరికైనా ఇవ్వండి, కట్ చేస్తారు బట్టలు
అక్క అయ్యగారు ఇలా దీపదానం చేయొచ్చు.
తీసుకోవచ్చు.
పిండి దీపం పిండితో చేయమంటారు.
ఉసిరికాయలు ఉన్నాయా?
ఉన్నాయి తెచ్చిన.
ఉసిరికాయ మీద చేస్తుంది,
ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయల మీద పెట్టండి.
ఉసిరికాయ మీద పెడుతుంది.
ఉన్నాయా ఉసిరికాయలు?
అది ఈడ పెట్టమంట పూజ చేస్తారు.
ఉసిరికాయలు
బుడిద గుమ్మడికాయ పూజ చేస్తే.
అయిపోయినాయి కదా, అవి దానం ఇచ్చేటివి రెడీ పెట్టుకోండి. అంటే ఇది ఉసిరికాయకు పువ్వు అత్తి పెట్టేసి
దానం ఇచ్చేది పెట్టుకున్నారు పెట్టు.
తర్వాత పూజ చేయి ఇంటికాడ.
సైడ్ పిల్లలు తీసుకోండి. నేను అడిగి వచ్చేస్తాను, అదే దొరకదు కదా.
సరే.
తిరుక్కుంటా పోతున్నా. అవి దీంట్లో పోసి జుట్టు ఉందండి, తీయేస్తుందా? పక్కలు తీయమంటే అయిపోతుంది.
చక్కెర వేసి నీళ్ళు చల్లండి. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన ప్రశంసామృతోస్తమృతోవస్త్రశేపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మళ్ళీ అక్షతలు పూలు చేతిలో పట్టుకోండి.
అది గిన్నె పోయింది.
అత స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః. అక్షతలు పూలు చేతిలో పట్టుకోండి. చతుర్థోధ్యాయ వ్రతకథ ప్రారంభ. అలా మూడు అధ్యాయాలు అయిపోయిన తర్వాత నాలుగవ అధ్యాయానికి వచ్చేసరికి సుత మహాముల వారు మరలా ఈ విధంగా చెప్తున్నారు. అలా రాజుగారి వద్ద నుండి ధనాన్ని ధాన్యాన్ని పొందినటువంటి ఆ యొక్క వర్తకులిద్దరు కూడా త్రోవలో తీర్థయాత్ర చేయొచ్చు, అక్షతలు పూలు త్రోవలో తీర్థయాత్ర చేయొచ్చు, బ్రాహ్మణులకు విశేష దాన ధర్మం చేయొచ్చు. వారి యొక్క స్వగ్రామానికి వెళుతుండగా మరలా సత్యనారాయణ స్వామికి వారిని పరీక్షించాలనేటువంటి ఒక కోరిక కలిగింది. వెంటనే ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి రూపాన్ని ధరించి ఆ వర్తకుల వద్దకు వచ్చి, నాయనలారా, మీ పడవలో ఏమున్నదని అడగగానే ధనదామాంధ్రటువంటి ఆ యొక్క వైశ్యులు సన్యాసిని చూసి పరిహాసం చేస్తూ, మా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, మా పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవంటూ అసత్యాన్ని పలికారు. అది విన్నటువంటి ఆ యొక్క సన్యాసి చిరునవ్వు నవ్వి అలాగే అగుగాక తదాస్తు అని పలికి ఒక చెట్టు క్రిందకు వెళ్ళి చోద్యం చూడసాగాడు. అలా పలికినటువంటి ఆ యొక్క మామాలు ఇద్దరు కూడా నదిలోకి వెళ్ళి కాలకృత్యాలు తీసుకొచ్చి మరలా పడవలోకి చూచి మూర్ఛిల్లి కింద పడిపోయారు. కారణం ఏమిటంటే వారు ఏ విధంగానైతే అసత్యాన్ని పలికారో ఆ అసత్యాన్ని సత్యం చేశారు సత్యనారాయణ స్వామి. వారిద్దరిలో మొట్టమొదటి మెలకువకు వచ్చినటువంటి అల్లుడు మామయ్యని చూచి, మామయ్య, ఏడవడం వల్ల ప్రయోజనం అంటూ ఏమీ లేదు. సాధువునాపేటువంటి ఆ యొక్క సన్యాసిని మనం పరిహాసం చేసినందువల్లనే మనకి దుస్థితి వాడింది. కనుక ఏమి చేసినో ఆయనే అని చెప్పి ఆయన చెంతకి వెళ్ళి, స్వామి సత్యనారాయణ, ప్రపంచమంతా కూడా నీ మాయామోహుడు కొట్టుమిట్టాడుచున్నదయ్యా, బ్రహ్మాది దేవతలు కూడా నీ మాయను తెలుసుకోలేకపోతున్నారు, మానవ మాత్రం నేను వాటిని తండ్రి అని పరిపరి విధాలుగా ప్రార్థన చేయగానే సంతుష్టమైనటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి ఆ రోజు మరలా వారి యొక్క ధనాన్ని వారి యొక్క ధాన్యాన్ని వారికి ఇచ్చివేశారు. మరలా సత్యనారాయణ స్వామి వద్ద నుండి ధనాన్ని ధాన్యాన్ని తిరిగి పొందినటువంటి ఆ యొక్క వర్తకులిద్దరు కూడా వారి యొక్క స్వగ్రామానికి వెళుతూ వారి రాకను తెలుపుటకై ఒక దూతను ఇంటికి పంపారు. ఆ దూత వారింటికి వెళ్ళగానే వారి ఇంటి యందు లీలావతి కళావతి ఇద్దరు కూడా ఇదే విధంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ యొక్క లీలావతి దగ్గరికి ఆ దూత వచ్చి, అమ్మా నమస్కారాలు, మన అయ్యగారు అల్లుడు గారు వచ్చారు, ఇప్పుడే తీరం మధ్యకు వచ్చిందని చెప్పగానే ఆ సమయంలో వ్రతము చేస్తున్నటువంటి ఆ యొక్క లీలావతి తను చేస్తున్నటువంటి వ్రతం యొక్క బాధ్యతను కుమార్తె అయినటువంటి కళావతికి అప్పచెప్పి, అమ్మాయి మీ నాన్నగారు మీ భర్త గారు వచ్చారట, నేను వారిని చూడడానికి వెళ్తున్నాను, నీవు కూడా త్వరగా వ్రతాన్ని ముగించుకుని రావమ్మా అంటూ వ్రత బాధ్యతను తన కుమార్తెకు అప్పచెప్పి తను పరుగు పరుగున నదీ తీరానికి పరిగెత్తింది. కుమార్తె అయినటువంటి కళావతి తల్లి చెప్పిన ప్రకారంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని పూర్తి చేసినదే. కానీ తను కూడా తన భర్తను చూడకుండా చాలా కాలం అవుతున్న వల్ల భర్తను చూడాలనే తొందరలో పడి స్వామివారి వ్రత ప్రసాదాన్ని భుజించడం మర్చినది. అలా స్వామివారి వ్రత ప్రసాదాన్ని భుజించడం మర్చిపోయిన కారణం చేత సత్యనారాయణ స్వామి పడవను సంరక్షిస్తున్న అల్లునితో సహా పడవ నీటిలో మునిగిపోయేటట్టు చేశాడు. అది చూసి ఒడ్డున ఉన్న వారందరూ కూడా హాహాకారాలు చేశారు, ఆర్తనాదాలు చేశారు. అది చూస్తున్నటువంటి ఆ యొక్క కళావతి తను కూడా తన భర్తతో కలిసి సహగమనం చేయడానికి సిద్ధపడింది. అది చూస్తున్నటువంటి ఆ యొక్క సాధువు ఇదంతా కూడా సాక్షాత్తు సత్యదేవుడి మహిమ కానీ వేరొకరి కాదని భావించి యథాశక్తిగా స్వామివారిని కొలవడం ప్రారంభించాడు. వెంటనే ఆకాశవాణి ఒక పలుకునించింది, ఓయి నీ కుమార్తె నా వ్రతాన్ని పూర్తి చేసినది, కానీ ఆమె తన భర్తను చూడాలని తొందరలో పడి నా యొక్క వ్రత ప్రసాదాన్ని భుజించడం మర్చినది. మరలా ఆమె ఇంటికి వెళ్ళి నా యొక్క వ్రత ప్రసాదాన్ని భుజించవచ్చినచో అంతయు శుభమే జరుగుని చెప్పాడు. ఆ విధంగా ఆకాశవాణి పలికిన పలుకు విన్నటువంటి కళావతి ఇంటికి వెళ్ళి స్వామివారి వ్రత ప్రసాదాన్ని భుజించి మరలా తిరిగి నదీ తీరానికి రాగానే నది యందు పడవతో సహా తన భర్త కూడా నీటిపై తేలడం చూచి తనతో పాటు అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. అది మొదలు ఆ యొక్క సాధు అదే నదీ తీరమున సకుటుంబ సతీ సపరివార సమేతముగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాడు. ఆనాటి నుండి కూడా ప్రతి నెలలా కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు హరిస్తూ ఇహలోకన సకల ఐశ్వర్యాన్ని పొంది పరమున మోక్షాన్ని పొందాడంటే యొక్క నాలుగో అధ్యాయం ద్వారా సుత మహాముల వారు శౌనకాది మహాములందరూ కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రత వైభవాన్ని విధంగా వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః చతుర్థోధ్యాయ వ్రతకథా సమాప్తః. బోల్ సత్యేశ్వర భగవానికి. కొబ్బరి
ఏ నిహాన్ లే. అన్నయ్య మళ్ళీ ఫ్రిడ్జ్ తీసుకో అన్నయ్య.
వేరే కొత్త పక్కన పెట్టేసి వేరే కొత్త.
ఆ,
ముందు పెట్టు.
వస్తుంది.
చక్కెర వేసి నీళ్ళు చల్లండి.
చక్కెర
షుగర్. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన ప్రశంచామృతోస్తమృతోపస్తనుషే. పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నీళ్ళు చల్లండి.
నీళ్ళు తిని ఇది దిగుతలేమో.
మళ్ళీ అక్షతలు చేతిలో పట్టుకోండి. ఎన్నో కథ? ఐదో కదా. స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః
కొబ్బరికాయలు కొడతాం కదా, అట్లా కొడతాం.
పంచమోధ్యాయ వ్రతకథ ప్రారంభ. అలా 4 అధ్యాయాలు అయిపోయిన తర్వాత 5వ అధ్యాయానికి వచ్చేసరికి సుత మహాముల వారు మరలా శౌనకాది మహాములతో కూడా ఈ విధంగా చెప్తున్నారు. పూర్వము తుంగధ్వజుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఇంద్రియాలను జయించిన వాడు. ఆ రాజు ప్రతిదినం కూడా దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క రాజ్యంలోని ప్రజలందరినీ కూడా తన కన్నతండ్రి వలె చూచూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ రాజు ఒకనాడు వేట నిమిత్తమై అడవికి వెళ్ళి అడవిలోని వన్యప్రాణులను సంహరించి తిరిగి తన యొక్క రాజ్యానికి వచ్చుండగా మార్గం మధ్యలో ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లవాళ్ళు తమ బంధుమిత్రులతో కూడుకున్న వారై సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అదే మారేడు చెట్టు కింద రాజుగారు కూడా విశ్రాంతి తీసుకుంటుండగా విశ్రాంతి తీసుకుంటున్నటువంటి రాజుగారిని చూసినటువంటి ఆ యొక్క గొల్లవాళ్ళంతా కూడా రాజుగారు వచ్చారు కదా అని భావించి ఆ రాజుగారి వద్దకు వారు ఆచరించినటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రత ప్రసాదాన్ని తీసుకొచ్చి, అయ్యా రాజా, మేము వ్రతాన్ని ఆచరించామయ్యా, ఇదిగోండి ప్రసాదం స్వీకరించండి అంటూ రాజుగారికి ఇవ్వగానే రాజుగారు అహంకార భావం చేత మీరు తక్కువ జాతి వారు, గొల్లవారు, మీరు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని రాజులు క్షత్రియుడు నేను ఎలా తింటాడు అంటూ అహంకార భావం చేత ఆ గొల్లవాళ్ళు ఇచ్చినటువంటి వ్రత ప్రసాదాన్ని స్వీకరించక తిరస్కరించి తన యొక్క రాజ్యానికి వెళ్ళిపోతాడు. అలా రాజ్యానికి వెళ్ళిపోయిన వెంటనే రాజ్యం మొత్తం కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాల్సిన రాజ్యం మొత్తం కూడా ఎటు చూసినా కూడా కరువే తాండవిస్తుంది. అంతేకాకుండా రాజు యొక్క నూరుగురు కుమారులు కూడా అదృశ్యమైపోయారు. ఆ సమయంలో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో రాజుకు ఒక ఆలోచన స్ఫురణకు వచ్చింది. ఆహా, ఆనాడు గొర్రెలు ఇచ్చిన యొక్క వ్రత ప్రసాదాన్ని స్వీకరించక తిరస్కరించిన కారణం చేతనే కావచ్చు నాకు ఈ దుస్థితి కలిసి సామూహికంగా వారితోనే కలిసి సామూహికంగా వ్రత ప్రసాదాన్ని స్వీకరించి మరలా తన యొక్క రాజ్యానికి రాగానే రాజ్యం మొత్తం కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా అయింది. అంతేకాకుండా రాజు యొక్క నూరుగురు కుమారులు కూడా అదృశ్యమైన వారు మరలా తిరిగి ప్రత్యక్షమయ్యారు. అది మొదలు ఆ యొక్క రాజు ఇంకనూ ఆలస్యం చేయకుండా ప్రతి నెలలా కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఇహలోకమున సకల ఐశ్వర్యాన్ని పొంది పరమ మోక్షాన్ని పొందాడంటూ ఆ యొక్క మహాముల వారు శౌనకాది మహాములు కూడా చెబుతూ ఇంకనూ ఈ విధంగా చెప్తున్నారు. ఎవరైతే వ్రతము జరుగుతుండగా చూచినను, వ్రతకథ విన్నను, వ్రతంలో పాల్గొన్నను, స్వామివారి యొక్క నామాన్ని నారాయణ నారాయణ అని పలికినను వారికి కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసినటువంటి సంపూర్ణ పుణ్యఫలితం కలుగుతుందంటే ఒక 5 అధ్యాయాల ద్వారా సుత మహాముల వారు శౌనకాది మహాముని కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రత వైభవాన్ని విధంగా వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ స్వామినః పంచమోధ్యాయ వ్రతకథా సమాప్తః. బోల్ సత్యేశ్వర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, పవన సుత హనుమానికి, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
హర. అమ్మ, మీరు ఒక్కసారి ఆ మంగళహారతి, మీరు మంగళహారతి ఉంది కదా, మంగళహారతి కొద్దిగా పక్కకి జరిపి, ఆ బాటిల్ ఇట్లా ఉంది కదా అక్కడ, అది కూడా పక్కకి జరిపి చిన్న.